అస్సలాము అలైకుం friends, hello hi, welcome back to our channel Fantastic Life of Home. ఇంతకు మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. తినే కొద్ది తినాలనిపించే వన్ కేజీ బియ్యం పిండితో కరకరలాడే చెక్కలు అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. వెరీ ఈజీ ప్రాసెస్లో పక్కా కొలతలతో అయితే మీకు చూపించేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేను వన్ కేజీ బియ్యం పిండిని అయితే తీసేసుకుంటున్నాను చెక్కలు ప్రిపేర్ చేయడానికి. ఇక్కడ ఈ వన్ కేజీ బియ్యం పిండిలో one and half tablespoon salt కూడా వేసేసుకుందాము. సాల్ట్ మీకు టేస్ట్ వైజ్ ఎంత అవసరమో అంత సాల్ట్ అయితే వేసేసుకోండి. నేను ఇక్కడ one and half tablespoon salt వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ జీరా కూడా వేసేసుకుంటున్నాను. చెక్కల్లో జీరా వేస్తే ఆ టేస్టే వేరు ఫ్రెండ్స్, చాలా బాగుండిద్ది అనమాట. ఇంకా మనకి కడుపు నొప్పి, గ్యాస్ అనేవి ప్రాబ్లమ్స్ కూడా రావు. ఇంకా దీంట్లోనే ఫోర్ టేబుల్ స్పూన్ ఘీ కూడా మెల్ట్ చేసి పెట్టేసుకున్నాను. ఘీ వేసేసుకుంటున్నాను. మీ దగ్గర వెన్నపూస ఉంటే వెన్నపూస కూడా వేసేసుకోవచ్చు, చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ నెయ్యి అయితే వేసేసుకున్నాను కదా, ఈ నెయ్యి వచ్చేసి ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యి అనమాట. మొత్తం నెయ్యి వేసేసుకొని పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసేసుకుంటాను ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి మూడు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ పేస్ట్ కూడా మనం వేసేసుకుందాం ఈ బియ్య పిండిలోనే. ఇలా పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసుకోవడం వల్ల చెక్కలు అయితే చాలా సూపర్గా టేస్ట్ వస్తాయి అనమాట. చాలా బాగుంటాయి చెక్కలు వచ్చేసి. చెక్కలు మనం చాలా రకాలుగా చేయొచ్చు. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకా మీకు వెల్లుల్లిపాయ ఇష్టం ఉంటే వెల్లుల్లిపాయ కూడా వేసేసుకోవచ్చు. ఇంకా one tablespoon red chilli powder వేసుకున్నాను. ఇంకా సగ్గు బియ్యం వచ్చేసి త్రీ టేబుల్ స్పూన్ తీసుకున్నాం ఫ్రెండ్స్. సగ్గు బియ్యం వచ్చేసి నేను వన్ అవర్ ముందలే నానబెట్టేసుకున్నాను. ఇంకా త్రీ టేబుల్ స్పూన్ మినప్పప్పు గుండ్లను నానబెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకుంటాను. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము, మొత్తం ఈవెన్లీ మిక్స్ అయ్యేటట్లు. ఇలా పిండి అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత గోరువెచ్చని వాటర్ తీసేసుకొని మెత్తటి పిండిలాగా మనము సాఫ్ట్గా చపాతీ పిండిలాగా మిక్స్ చేసేసుకుందాము. ఇక్కడ నేను గోరువెచ్చని నీళ్ళు వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకుందాం ఒక పక్కన నుంచి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని వేసేసుకుంటూ చపాతీ పిండిలాగా వచ్చేటట్లు బాగా మిక్స్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే మిక్స్ చేసేసుకున్నాను. పిండి అయితే బాగా మెత్తగా మిక్స్ అయిపోయింది. బాగా సాఫ్ట్గా మిక్స్ చేసేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు రెస్ట్ అవ్వనిద్దాము. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకుందాం ఫ్రెండ్స్. మనకి చిట్టి చిట్టి చెక్కలు చేసుకుంటున్నాం కాబట్టి నేను ఇక్కడ చిట్టి చిట్టి బాల్సే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. మీకు ఎంత పర్సెంట్లో చెక్కలు మీరు ప్రిపేర్ చేస్తారో అంత పర్సెంట్ బాల్స్ కూడా మీరు ప్రిపేర్ చేసేసుకోండి. ఇక్కడ మ్యాక్సిమం మొత్తం నేను చిట్టి చిట్టి బాల్స్నే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్, మనకి పూరి ప్రెస్ అవసరం లేకుండానే చిట్టి చిట్టి చెక్కల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఒక సిల్వర్ ఫాయిల్ మీద మనం ఈ రౌండ్ బాల్స్ని పెట్టేసి ఇలా అద్దుకోవడమేనమాట. చిట్టి చిట్టి చెక్కలు అయితే రెడీ అయిపోతాయి.
ऐसा अप्लाई कर लेना।
ఇలా ప్లాస్టిక్ కవర్ మీద కూడా ఈజీగా రిమూవ్ అయ్యి వచ్చేస్తాయి.
अब ऐसा काटना।
ఇక్కడ వచ్చేసి నేను వన్ కేజీ ఆయిల్ని హీట్ చేసేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వన్ బై వన్ చెక్కలన్నీ వేసేసుకుంటాను ఫ్రెండ్స్.
तेल गरम हुआ। चलो चलो।
ఇక్కడ వన్ బై వన్ చెక్కలు అయితే వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కరకరలాడేటట్లు ఫ్రై చేసేసుకుందాము. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల కూడా లోపల పచ్చిగా పైన కాలిపోతాయి ఫ్రెండ్స్. అలా మనకి చెక్కలు అనేవి పర్ఫెక్ట్గా రావన్నమాట. అందుకోసము చూడండి, ఇలా మనము గుల్లగా రావాలన్నమాట చెక్కలు అనేవి క్రిస్పీగా. ఇక్కడైతే నేను ఫ్రై అయిపోయాయి, తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగానే మనం ప్రిపేర్ చేసేసుకొని చెక్కల్ని వేరే బ్యాచ్ కూడా వేసేసుకుందాము. ఇలానే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చిట్టి చిట్టి కరకరలాడే చిట్టి చిట్టి చెక్కలు అయితే మనకి రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, చెక్కలు అయితే మనకి క్రిస్పీగా బాగా గుల్లగా వచ్చాయి ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చాయి చెక్కలు వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చెక్కలు అయితే చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి. చాలా గుల్లగా కరకరలాడుతూ మనకి చెక్కలు అయితే వచ్చేసాయి చూడండి. ఫ్రెండ్స్, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయటం అయితే మర్చిపోకండి.
फोकस बस।
కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
रेडी।
Thanks for watching.
ये अच्छा है।